నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఆగస్టు రెండవ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరియు నరేంద్ర మోదీ గారు ఇద్దరూ కూడా యాభై లక్షల మందికి పైగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడతగా ఏడు వేల రూపాయలను ప్రతి రైతుల ఖాతాల్లోకి విడుదల చేశారు. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకాశం జిల్లాలోని అన్నదాత సుఖీభవ తొలి విడతగా ఐదు వేల రూపాయలను విడుదల చేస్తే, మన నరేంద్ర మోదీ గారు వారణాసిలో ఆయన పీఎం కిసాన్ ఇరవై విడతగా రెండు వేల రూపాయలను విడుదల చేశారు. ఇద్దరూ కూడా వేరువేరు ప్రాంతాల నుండి డబ్బులు విడుదల చేసినప్పటికీ రైతుల ఖాతాల్లోకి ఒకేసారి ఏడు వేల రూపాయలు జమ అయ్యాయి. పీఎం కిసాన్ ఇరవై విడత రెండు వేల రూపాయలు ఒకసారి పడ్డాయి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ తొలి విడతగా ఐదు వేల రూపాయలు ఒకసారి పడ్డాయి. ఇట్లా డబ్బులు వేరువేరుగా జమ అవడం జరిగింది. ఒకేసారి ఏడు వేల రూపాయలు జమ కాలేదు. రైతులు ఈ విషయాన్ని గుర్తించాల్సి ఉంటుంది. మరి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడతగా విడుదల చేసే ఏడు వేల రూపాయలు ఈ ఖాతాలోకి జమ అయ్యాయా లేదా అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అదేవిధంగా ఎవరికైతే ఇంకా డబ్బులు పడని వారికి ప్రభుత్వం మరొక అవకాశం కల్పించి ఈ రోజు ఆగస్టు నాలుగవ తేదీన డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. అయితే ముందుగా ఏ ఏ జిల్లాల వారీగా డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు, ఏ అకౌంట్లు ఉన్న వారికి ముందుగా డబ్బులు అనేవి జమ కాబోతున్నాయి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పూర్తిగా చూడండి. అప్పుడే మీకు వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తాజా అప్డేట్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఐదు వేల రూపాయలను రైతుల ఖాతాలోకి జమ చేయడం జరిగింది. ఇప్పటికీ అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో ఖచ్చితంగా చెక్ చేసుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతులందరికీ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను పెట్టుబడి సాయంగా అందించబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. దీంట్లో తొలి విడతగా ఏడు వేల రూపాయలను ప్రతి రైతుల ఖాతాల్లో కూడా ఆగస్టు రెండవ తేదీన విడుదల చేయడం జరిగింది. రెండవ విడతగా ఏడు వేల రూపాయలు అక్టోబర్ నెలలోను, అదేవిధంగా మూడవ విడతగా ఆరు వేల రూపాయలను వచ్చే సంవత్సరం జనవరిలోను విడుదల చేయబోతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. తొలి విడతగా ఏడు వేల రూపాయలు విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఏ రైతులకైతే ఈ యొక్క ఏడు వేల రూపాయలు తమ ఖాతాలోకి జమ కాలేదో వారందరికీ కూడా మరొక అవకాశం కల్పిస్తూ ఈ రోజు ఆగస్టు నాలుగవ తేదీన జిల్లాల వారీగా డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈకేవైసీ అనేది కూడా ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా ఎన్పీసీఐ లింక్ కూడా అయి ఉండాలి. ఈ రెండు అయినటువంటి వారికి మాత్రమే రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అయ్యాయి. ఏ రైతుకైనా సరే అర్హుల జాబితాలో తమ పేరు లేకపోయినా, ఈకేవైసీ పూర్తి కాకపోయినా, ఎన్పీసీఐ లింక్ అనేది పూర్తి కాకపోయినా తమ ఖాతాలోకి డబ్బులు అనేవి జమ కావు. ఒకవేళ మీ పేరు అనేది అర్హుల జాబితాలో ఉన్నప్పటికీ మీకు ఎన్పీసీఐ లింక్ అనేది కాకపోతే ఆ యొక్క డబ్బులు అనేవి తిరిగి మళ్ళీ ప్రభుత్వ ఖాతాలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇప్పటికీ ఇంకా ఈకేవైసీ కానీ ఎన్పీసీ లింక్ కానీ చేయని వారు ఖచ్చితంగా రైతులందరూ కూడా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అర్హుల జాబితాలో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఆ విధంగా రైతు భరోసా కేంద్రానికి వెళ్ళలేని రైతులకు మీ ఫోన్లోనే మీ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వస్తున్నాయా లేదా అనే విషయాన్ని తెలుసుకునే అవకాశం కూడా కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఆగస్టు రెండవ తేదీన రైతుల ఖాతాల్లోకి ఏడు వేల రూపాయలు విడుదల చేసినప్పటికీ ఒకేసారి ప్రతి రైతుల ఖాతాల్లోకి డబ్బులను జమ కాలేవు. కొంతమందికి ఆగస్టు రెండవ తేదీన డబ్బులు అయితే జమ అయ్యాయి, మరి కొంతమందికి ఈ రోజు నుంచి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం అందరి రైతులకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా ఏడు వేల రూపాయలు జమ కావడానికి మరొక పది రోజుల వరకు టైం పట్టే అవకాశం ఉంటుంది. ఈ లోపు ఏ రైతులైనా సరే డబ్బులు జమ కాకపోతే కంగారు పడాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల చొప్పున విడుదల చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేల చొప్పున విడుదల చేయాలి. కాబట్టి సమయం అయితే ఖచ్చితంగా పడుతుంది. రైతు భరోసా కేంద్రానికి వెళ్ళలేనటువంటి రైతులు తమ ఫోన్లు ఓపెన్ చేసి గూగుల్లో Annadata Sukhibhava dot A P dot government dot in వెబ్సైట్లోకి వెళ్ళినట్లయితే నో your status అనే ఆప్షన్ కల్పిస్తుంది. దానిపైన మీ యొక్క ఆధార్ కార్డుని ఎంటర్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. దాని తర్వాత క్యాప్చా ఎంటర్ చేసినట్లయితే మీ యొక్క అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి స్టేటస్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. దీనిలోనే రైతు యొక్క పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది డిస్ప్లే అవ్వడం జరుగుతుంది. రైతు యొక్క పేరు, రైతు యొక్క ఊరు, అదేవిధంగా రైతు పేరు మీద ఎన్ని ఎకరాల భూమి అనేది ఉంటుంది. అదేవిధంగా రైతుకు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి అయిందా లేదా అనే విషయం కూడా అక్కడే తెలిసిపోతుంది. ఆ స్టేటస్లో అప్రూవల్ అని ఉంటే కనుక ఈ ఏడు వేల రూపాయలు మీ ఖాతాలోకి ఖచ్చితంగా జమ అవుతాయి. అప్రూవల్ అని కాకుండా ఈకేవైసీ not completed కానీ ఇతర ఏ కారణాలైనా ఉన్నట్లయితే కనుక ఈ డబ్బులు అనేవి మీకు జమ కావు. ప్రస్తుతం రాష్ట్రంలో పలు చోట్ల ఉప ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో ఆయా ప్రాంతాల్లోని సుమారు లక్ష మంది రైతులకు ఈసీ ఆదేశాల మేరకు తాత్కాలికంగా నగదు జమ చేయలేదని, అలాగే ఏ రైతులకైతే ఎన్పీసీఐ లింక్ అనేది యాక్టివ్గా లేదో, అంతేకాకుండా ఎవరైతే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో లేరో అటువంటి మరో లక్ష మంది రైతుల ఖాతాల్లో మినహాయింపు ఇచ్చారు. మిగిలిన రైతుల ఖాతాల్లోకి డబ్బు జమ అయిందన్నారు. తాము ఇచ్చిన డేటాలో ఒక వెయ్యి అరవై ఏడు మందికి మాత్రమే నగదు జమ కాలేదన్నారు. నిన్న అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు జమ కాని రైతులకు ఢిల్లీరావు కీలక సూచనలు చేశారు. ఇవాళ నుంచి ప్రభుత్వ కార్యాలయాల్లో ఫిర్యాదుల పరిష్కార వేదికల్లో వీటిపై ఫిర్యాదులు తీసుకోవచ్చని తెలిపారు. సీసీఆర్సీ కార్డు ఉన్నటువంటి భూమి లేని రైతులకు అక్టోబర్ నెలలో నిధులు విడుదల చేస్తామని చెప్పారు. ఎన్పీసీఐ యాక్టివ్గా లేని ఖాతాలు, ఆధార్ మ్యాపింగ్ కాని ఖాతాలు అన్నదాత సుఖీభవ పథకం కింద తిరస్కరించారని ఆయన స్పష్టం చేశారు. అప్డేట్ తర్వాత వారి ఖాతాల్లో ఈ మొత్తం జమ అయ్యే అవకాశం ఉంటుందని వ్యక్తం చేశారు. ఇవాళ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా విడుదల చేసినటువంటి ఐదు వేల రూపాయలు ఏ ఏ రైతులకు జమ కాలేదో, అదేవిధంగా ఏ ఏ కారణాల చేత వారి ఖాతాలోకి డబ్బులు అనేవి జమ కాలేదో క్షేత్రస్థాయిలో అధికారులను అర్థం చేసుకుని ఆ తరువాత రైతులకు వివరించాలన్నారు. తిరస్కరించబడినటువంటి కేసులపై విజ్ఞప్తులతో గ్రామ స్థాయిలోని రైతు సేవా కేంద్రాల్లో లేదా నియోజకవర్గ జిల్లా స్థాయిలో అధికారులను సంప్రదించే వారికి సరైన సమాధానాలు ఇవ్వాలని సిబ్బందిని కోరారు. అన్నదాత సుఖీభవ పథకం రాని కేసుల్లో మృతులుగా గుర్తించిన వారు, తప్పుగా ఆధార్ లింకేజ్ అయిన వారు, నోషనల్ సివిల్ లిటిగేషన్ కేసులు, న్యాయపరమైన సమస్యలు ఉన్న ఖాతాలు, వ్యవసాయేతర భూములు, అర్హత లేని వ్యక్తులు ఉన్నట్లు ఢిల్లీరావు వెల్లడించారు. అనర్హులలో నెలకి ఇరవై వేల రూపాయల కంటే ఎక్కువ జీతం పొందుతున్న ఉద్యోగులు, ఆదాయపు పన్ను చెల్లించేవారు, ప్రజాప్రతినిధులు, సచివాలయంలో మ్యాపింగ్ కాని ఖాతాలు, ఒకే ఇంట్లో ఇద్దరు దరఖాస్తు చేసుకున్నవారు, పది సెంట్ల లోపు భూములు, అదేవిధంగా మైనర్ ఖాతాలు ఉన్నట్లు తెలిపారు. ఈకేవైసీ కానివారు, ఎన్పీసీఐ అనేది యాక్టివ్గా లేనివారు మాత్రం తిరస్కరించబడలేదన్నారు.
మే రెండు నుండి జూలై పదిహేను మధ్య కొత్తగా మ్యాపింగ్ అయిన రికార్డుల కోసం ఫిర్యాదుల పరిష్కరణ వేదికల్లో అవకాశం కల్పిస్తున్నామన్నారు. ఇంకా ఏవైనా సందేహాలుంటే రైతు సేవా కేంద్రం, మండల, జిల్లా వ్యవసాయ అధికారులను సంప్రదించాలని కోరారు. తాము అర్హులమే అయినప్పటికీ ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఐదు వేల రూపాయలు తమ ఖాతాలో జమ కాలేదు అనుకున్నటువంటి రైతులందరూ కూడా ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి అనే టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ బట్టి ఎందుకు ఈ తొలి విడతగా విడుదల చేసినటువంటి ఐదు వేల రూపాయలు మీ ఖాతాలోకి జమ కాలేదనే విషయాన్ని తెలియజేస్తారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దర్శి పర్యటనలో వెల్లడించారు. ఎవరికైతే ఈ ఐదు వేల రూపాయలు జమ కాలేదో వారందరూ కూడా మీకు ఎన్పీసీ లింక్ అనేది అయ్యిందా లేదా, అంతేకాకుండా మీరు ఖచ్చితంగా ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అని చెక్ చేసుకోండి. అంతేకాకుండా మీకు ఎందుకు డబ్బులు అనేది జమ కాలేదనే పూర్తి విషయాన్ని తెలుసుకోవడానికి ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కి కాల్ చేసినట్లయితే వాళ్ళు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది తెలియజేస్తారు. ఇప్పటికీ ఈకేవైసీ పూర్తి చేసుకుని రైతులందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలని తెలిపారు. స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన ప్రాంతాల్లో మాత్రం ఎన్నికలు పూర్తయిన తరువాతనే అమౌంట్ అనేది జమ అవడం జరుగుతుంది. వారు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే ఐదు వేల రూపాయలు వారి ఖాతాలో జమ అవుతాయని అన్నారు. అయితే అన్ని అర్హతలు ఉండి కూడా నిధులు జమ కాని వారికి వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించి వినతి పత్రాలను సమర్పించాల్సి ఉంటుందని తెలిపారు. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించినటువంటి జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి. Thanks for watching.